క్రిష్ బాగా మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. ఇంతలోనే సత్య అయితే దేవుడి దగ్గర కొట్టే గంట తీసుకొని వచ్చి క్రిష్ చెవి దగ్గర బాగా మోగిస్తూ ఉంటుంది. ఇంకా ఆ సౌండ్కి క్రిష్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చొని నువ్వా అని చెప్పి సత్యతో అంటాడు. అప్పుడు సత్య ఉండి నీకు నేను కాకపోతే రంభ, ఊర్వశి, మేనక వచ్చి నిన్ను నిద్ర లేపుతారా అని చెప్పి తను అంటుంది. ఇంకా వెంటనే సత్య కాఫీ తీసుకొని వచ్చి క్రిష్ చేతిలో పెట్టి లేచి ఈ కాఫీ తాగి నీ పనులు నువ్వు చేసుకో, మా ఇంట్లో అందరూ అలాగే చేసుకుంటారు అని చెప్పి అనగానే అవునా చూద్దాం అని చెప్పేసి ఇంకా క్రిష్ తన చేతి మీద పెదవుల అచ్చు వేసుకుంటాడు లిప్స్టిక్తో. తర్వాత దాన్ని తన చెంపపై పెట్టుకుంటాడు. అప్పుడు వెంటనే సత్య ఉండి ఏంటది అని అడుగుతుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి రాత్రి నువ్వు నాకు ముద్దు పెట్టావు కదా, అవి నీ పెదవుల అచ్చులు అని చెప్పి తను అనగానే సత్య ఉండి కాదు అవి నా పెదవులు కాదు అని సత్య అంటుంది. అప్పుడు క్రిష్ ఉండి అవునా మీ వాళ్ళు గుర్తుపడతారో లేదో చూద్దాం అని హాల్లోకి వస్తూ ఉంటాడు. సత్య ఏమో వద్దు వద్దు ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్నమ్మ పని చేసుకుంటూ ఉంటే క్రిష్ అలా సత్య ముద్దు పెట్టింది అని చెప్పేసి వచ్చి వాళ్ళ నాన్నమ్మ ముందైతే కూర్చుంటాడు. అది చూసి తన రియాక్షన్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు తను గుర్తుపడుతుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.